మతిన్ & ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కరీంనగర్లోని శాస్త్రి రోడ్లో జెండా వందన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సిటిజన్ కొండూరు రమేష్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో 46వ డివిజన్ కార్పొరేటర్ తాళ్లపల్లి హరికుమార్ గౌడ్, మాచర్ల ప్రసాద్, ఏమేమి హుద్దూస్ మరియు డివిజన్ ప్రజల కార్యక్రమంలో పాల్గొన్నారు. జెండా ఎగురవేసిన తర్వాత వారు మీడియాతో మాట్లాడారు.
46 డివిజన్ శాస్త్రి రోడ్ చౌరస్తాలో ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఈ 78 సంవత్సరాలు అయిపోయింది స్వాతంత్రం వచ్చి. అందరూ కూడా ఒకటే సందేశం ఏంటంటే, అందరూ కలిసిమెలిసి దేశం కొరకు పాటుపడాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుతున్నాం.
ఈరోజు 46 డివిజన్లో 78th independence day సంబరంగా అందరం ఫ్లాగ్ హాయిస్టింగ్ చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇక్కడ మతం కులం లేకుండా అందరం కలిసి పొద్దు నుంచే కాదు, నిన్నటి నుంచే ఈ సంబరం కోసం, ఈ ఫెస్టివల్ అన్నట్టు, ఈ ఫెస్టివల్ కోసం అందరము ఒక ఐతమై ఇక్కడ జమ అయి ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తాం. చాలా మంచి ఇక్కడ సిచ్యువేషన్ ఉంది. అందరు కలిసి వాడపంటోళ్ళు, పెద్ద మనుషులు. ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఈ వాడకు ఇక్కడ ప్రతి ఫ్లాగ్ హాయిస్టింగ్కి ఒక వాడకు పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ తోటి ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ అవుతుంది. ఇది దాదాపు 9వ ఫ్లాగ్ హాయిస్టింగ్ ప్రోగ్రామ్ సీనియర్ సిటిజన్ది. కాబట్టి ఇక్కడ ప్రతిసారి సీనియర్ సిటిజన్ ఆహ్వానం ఇచ్చుకుంటా తనకు మనం సన్మానం చేసి ఇక్కడ ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తున్నాము. ఇది ఒక ట్రెండ్ మా దగ్గర నడుస్తుంది. దీనికి అందరూ వాడపంటోళ్ళు, మా కార్పొరేటర్ గారు అందరు దీనికి సహకరిస్తున్నారు. అందరూ దీనికి మంచి విధానంగా ప్రోగ్రామ్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన అందరికీ మా తరఫున మతిన్ and friends and Shastri road Vighneshwara committee తరఫున అందరికీ మేము thank you చెప్తున్నాం. ఇది ఒక మా ప్రోగ్రామ్కి సక్సెస్ చేసిన అందరు వచ్చి చేసినందుకు చాలా చాలా thank you.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏదైతే ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా 46 డివిజన్లో జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి వాడలో ఉన్న ప్రముఖులందరూ కూడా హాజరు కావడం జరిగింది. అలాగే యూత్, అన్ని వర్గాలకు చెందిన, అన్ని కులాలకు చెందిన వ్యక్తుల్లాగా అందరం ఐక్యతగా ఉన్నామని చెప్పి చాటేందుకు ఈ శాస్త్రి రోడ్లో నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిసారి లాగానే ఈసారి కూడా బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా ఒక సందేశంగా, భారతదేశం ఐక్యంగా ఉందనే సందేశంగా ఇచ్చేందుకు ఇదొక పునాది అని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.